తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
లిక్కర్లో మాజీ మంత్రుల వెరైటీ స్కామ్. ఈ స్కామ్లో ఎన్ని రకాలు ఉన్నాయి, వీళ్ళు ఏం చేశారు, ఇట్లాంటివి కూడా ఉంటాయా అని ఆశ్చర్యపోయేలాగా ఉంటుందన్నమాట. దానికంటే ముందుగా ఈ లిక్కర్ కుంభకోణం పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత మూడు నాలుగు రోజుల క్రితం ఒక సెన్సేషనల్ న్యూస్ వచ్చింది. ఏంటి అంటే ఈ లిక్కర్ కుంభకోణంలో మాజీ మంత్రులు కూడా ఉన్నారు అని చెప్పేసి దానిపైన కూడా మనం ఒక వీడియో చేసాం. అందులో ఎవరెవరి పేర్లు వచ్చినాయి? మాజీ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ, అలాగే మరో మాజీ మంత్రి అయినటువంటి కారుమూరి నాగేశ్వరరావు, ఇంకో మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు, అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, వాళ్ళతో పాటుగా విజయానంద రెడ్డి. సో అయితే ఈ ఐదుగురులు ఇప్పుడు ఈ వెరైటీ స్కామ్ ఏంటి, అసలు స్కాములు ఇట్లా కూడా ఉంటాయా, ఇంతవరకు ఎన్నడో వినని విపరీతమైన స్కాములు ఇందులో కనపడతా ఉన్నాయి. సరే, ఈ లిక్కరు నాసిరకం, ఏ విధంగా డిస్టిలరీస్ వాళ్ళ ముడుపులు ఇచ్చారు, ఇవన్నీ వేరే అంశం. ఇందులో ఈ లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఇది వెరైటీ అనమాట. ఆ వెరైటీ ఏంటంటే సాధారణంగా డిస్టిలరీస్ నుంచి ఆ స్టాక్ పాయింట్కి అలాగే ఆ షాప్స్కి డెలివరీ అవుతూ ఉంటుంది కదా. సో దీనికి ఈ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ఈ రవాణా, ఈ రవాణాకి సంబంధించిన దాంట్లో కూడా కుంభకోణం. ఆ కుంభకోణంలోనే ఈ మాజీ మంత్రులు ఉన్నారు అని చెప్పేసి ఇటీవల విజిలెన్స్ అధికారులు దర్యాప్తులో తేలిందనమాట. సో వాళ్ళు ఇప్పుడు ఆ సిట్ అధికారులకి ఆ నివేదికని సమర్పిస్తూ ఉన్నారు. సో ఇంతకీ ఏం జరిగింది ఏంటి అంటే, అక్కడ బొత్స సత్యనారాయణ అంటే బొత్స సత్యనారాయణ మేనల్లుడు అయినటువంటి మజ్జి శ్రీనివాస్ అట ఆయన. అట్లాగే ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు ఉన్నాడు కదా మాజీ మాజీ మంత్రి, ఆయన కొడుకు కారుమూరి సునీల్ అట. ఇక అంబటి రాంబాబు అంటే డైరెక్ట్ అట. అట్లాగే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, అదే గుడ్ మార్నింగ్ ధర్మవరం అని అంటూ ఉంటాడు కదా ఆయన, ఆయనతో పాటుగా విజయానంద రెడ్డి చిత్తూరు ఎం ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాడు కదా, lorry cleaner to M L A candidate అని చెప్పేసి అను మనం కూడా మాట్లాడుకున్నాం. సో ఇది వీళ్ళు చేసింది ఏంటి అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన దాంట్లో ఒక్కొక్క కేసుకి పదమూడు రూపాయలు చెల్లించేవాళ్ళట అప్పటి వరకు కూడా. సో ఇప్పుడు దాన్ని కూడా ముప్పై నాలుగు రూపాయలు చేశారట. ఇది చూడండి ఎంత విచిత్రం, పదమూడు రూపాయలు ఉన్నది పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు చేయటం కాదు కేసుకి, ఏకంగా ముప్పై నాలుగు రూపాయలు చేశారంట. ఇది ఎలాగా డైరెక్ట్గా ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన కాంట్రాక్టు ఒకళ్ళకి ఇస్తారుగా, ఆ కాంట్రాక్ట్ ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి రాజ్ కేసిరెడ్డికే. ఆ రాజ్ కేసిరెడ్డికే ఇవ్వడం కాకుండా రాజ్ కేసిరెడ్డి దగ్గర నుంచి మరలా సబ్ కాంట్రాక్ట్ అట. ఈ సబ్ కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళే ఈ మాజీ మంత్రులు. సో కాంట్రాక్ట్ తీసుకున్న ఆయనకి ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇచ్చేసి ఆ మిగతాదంతా వీళ్ళు. అంటే మా మొత్తం అందరం పంచుకోవాలిగా, మరి సమన్యాయము లేకపోతే ఆ విధంగా చేసుకుపోవాలిగా, తలా కొంచెం తినాలనే ఉద్దేశం మీద చేశారేమో. కానీ ఈ రకంగా ఈ స్కామ్కు సంబంధించిన దాంట్లో రవాణా, ఆ రవాణా దాంట్లో ఒకళ్ళ కాంట్రాక్టు, ఆ కాంట్రాక్ట్ దగ్గర సబ్ కాంట్రాక్టు, ఇప్పుడు వీళ్ళందరూ ఎవరు? మొత్తం వైసీపీ బ్యాచ్. సో ఇప్పుడు ఈ యొక్క విచారణలో ఏదైతే విజిలెన్స్ అధికారులు వాళ్ళు చేసిన దర్యాప్తులో బయటపడిన అంశాలు ఇవి. సో ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే బొత్స ఆయన విద్యాశాఖకి, అట్లాగే దాని తర్వాత మున్సిపల్ శాఖకి సంబంధించి మంత్రిగా చేశారు. మరి ఆ శాఖకు సంబంధించిన అంశాలు ఏంటి? కారుమూరి నాగేశ్వరరావు సివిల్ సప్లైస్కి సంబంధించిన మినిస్టర్గా చేశాడు. అంబటి రాంబాబు ఇరిగేషన్ శాఖకి మినిస్టర్గా చేశాడు. సో వీళ్ళ శాఖలకు సంబంధించిన దాంట్లో అవినీతి జరిగిందంటే సరే వాళ్ళు ఆ శాఖకి నిర్వర్తించారు కాబట్టి మంత్రిగా దాంట్లో చేసుకున్నారేమో కుంభకోణాలు అనుకోవచ్చు. అసలు వీళ్ళ శాఖకే సంబంధం లేదు ఆ లిక్కర్ దాంట్లో. సో లిక్కర్కి వీళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినా దానిలో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అంటే ఇక వీళ్ళు ఏ రకంగా వాటాలు వేసుకున్నారు? ఇదంతా కూడా ప్రజలు ఎవరైతే మద్యం ప్రియులు ఉన్నారో వాళ్ళ రక్త మాంసాలతో చేసిన వ్యాపారాలు కాదా, వాటి మీద సంపాదించిన డబ్బు కాదా? నిజంగా అవి మాట్లాడుకుంటుంటేనే చాలా అసహ్యకరంగా ఉన్నాయి. అట్లాంటిది వాళ్ళు మరి ఆ డబ్బుని సంపాదించి వాళ్ళ అకౌంట్లో వేసుకొని లేకపోతే దాచుకోను దాన్ని ఖర్చు పెట్టుకొని వాళ్ళకి ఉపయోగించుకుంటున్నారు, లేదా ఎన్నికల సమయాల్లో దీన్ని వాడేశారు. సుమారుగా నలభై నియోజకవర్గాలని ఒకసారి, ఒక వంద నియోజకవర్గాలని మరొక చోట అనేక రకాలైన వార్తలు వస్తున్నాయి. కానీ స్కామ్ జరిగింది అనేది మాత్రం ముమ్మాటికి వాస్తవమే అన్నట్లుగా రోజు రోజుకి రోజు రోజుకి ఒక్కొక్క అంశం తెరపైకి వస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే మరి ఈ మాజీ మంత్రులకు సంబంధించిన ఎపిసోడ్ ఏమైనా రాబోతుందా? వచ్చినట్లయితే ఇది ఎలా అనుకుంటారో మామూలుగా చెప్పాల్సి వస్తే, ఎందుకంటే వామ్మో ఇట్లో ఇట్లా కూడా స్కామ్లు ఉంటాయా అని అని చెప్పేసి ఎవరికి ఎంత చిక్కనంత విధంగా ప్రతి దాంట్లో దొరుకుతూ ఉంది. సో ఇప్పుడు వీళ్ళు కేసుకే పదమూడు రూపాయలు, అలాగే ఆ డిస్టెన్స్ ఎంత, కిలోమీటర్కి ఎంత, మరలా దానిలో కూడా ఉంటుందిగా. కేసు మీదే తీసుకుంటున్నప్పుడు కిలోమీటర్ మీద ఎందుకు తీసుకోరు? మనం చూసాం కదా, ఏదైతే రేషన్ వెహికల్స్కి సంబంధించిన దాంట్లో కుంభకోణం కావచ్చు, అలాగే ఆ one nought four one nought eight వెహికల్స్కి సంబంధించిన దాంట్లో కావచ్చు, అవన్నీ కూడా రివర్స్ చేసేసి అన్నీ కూడా రేట్లు పెంచేసి ఇష్టానురీతిగా ప్రజల నెత్తి మీద భారం మోపారు. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలు ఊరికినే మాకు పథకాలు వచ్చేసినాయి, పథకాలు ఇచ్చేసారని కాదు, అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా తీరుస్తారు? ఒక రాష్ట్రం మీద అప్పు ఉందంటే అది ఎవరు తీరుస్తారు, ఎలా తీరుస్తారు? ఏమన్నా సొంతగా మనం ప్రింట్లు గుద్దుకునే వ్యవహారం అది, డబ్బులు కాదుగా. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మరలా ప్రజలే. ప్రజలు ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి సగటున రోజుకు ఒక మూడు వందలు సంపాదిస్తున్నాడు అనుకోండి, ఒకప్పుడు ఆ మూడు వందలతో అప్పులు తక్కువగా ఉన్నప్పుడు సరిపోయేది. అప్పులు పెరిగిపోయినప్పుడు ఈయనకు మూడు వందలు సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లా? ఆ అప్పులు మనం ట్యాక్సుల రూపంలో అధికంగా పెంచాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నారు. ఆ ఉచిత ప్రయాణం వలన ఎన్ని కోట్లు లాస్ వస్తుంది ప్రభుత్వానికి? ఆ లాస్ ఎవరు భరాయిస్తారు? ప్రభుత్వం భరాయిస్తుందంటే ఎవరు? ప్రభుత్వం అంటే ప్రజలే. ఈ విషయంలో ఆదాయ సంగతి పక్కన పెడితే ఖచ్చితంగా ఆ ఏవైతే అదనంగా పడతాయో ఆ ఛార్జెస్ అన్నీ కూడా మనమే భరాయించాలి. కాబట్టి ఉచితాలు అనగానే ఇంకేముంది, ప్రభుత్వం ఇచ్చేస్తుంది కదా, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు అనుకుంటే రాష్ట్రమే పోయేది. ఆ రాష్ట్రం పోవడం అంటే ఎవరు? మనమే. చివరికి ప్రతి దానికి మనమే చెల్లించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, వీలైనంత వరకు అధికారంలో ఉన్న నాయకులు ఎవరైనా కానీ స్కాములకి పాల్పడకుండా ఉంటే చాలు, మన నెత్తిన పాలు పోసినట్టే. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఈ లిక్కర్ కుంభకోణం, అందులో రవాణా, హాలోగ్రామ్స్, ప్రతి దాంట్లో ఏది వదలలేదన్నమాట. సో ఆ విధంగా ప్రజలు గుర్తించండి. ముందుగా ప్రభుత్వం ఒక పథకం పెడుతుంది అంటే ఆ పథకం వెనకాల ఏమేమి కుట్రలు ఉంటాయి, మన నెత్తి మీద ఎంత భారం పడబోతా ఉంది, ఒక్కొక్కడికి నడ్డి ఇరిగిపోయేలాగా పడుతుంది. గుర్తుంచుకోండి. ఉచితాలు ఉచితాలు అని కనుక ఎగేసుకుంటా వెళ్ళామా ఖచ్చితంగా దానికి తగిన మూల్యం మనమే చెల్లించుకోవాలి. కాబట్టి ఎవరైనా ఉచితాలు ఇస్తామనగానే ఇమ్మీడియట్గా క్వశ్చన్ అడగండి, మీరు ఉచితాలు ఇస్తే మేము ఓటేయం అని చెప్పి చెప్పండి. నెక్కచ్చిగా చెబుతారా? చెప్పరు. వాళ్ళు ఓటుకి ఎంత డబ్బులు ఇస్తారని మనం ఎదురు చూస్తాం. మళ్ళీ ప్రజలే ఈ రకంగా చేసి చివరికి మరలా రాజకీయ నాయకులు అంటారు. ఇది అన్ని రకాలుగా ఎటు చూసినా కానీ లూప్ హోల్స్ అలా బయటపడతా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ కుంభకోణం అనేది అది ఎన్ని వేల కోట్లకి వెళ్ళిందో, లక్ష కోట్లు దాటిందో ఎవరికి అంతు చిక్కట్లా. మరి చూడాలి దానికి సంబంధించిన లెక్కలో ఫైనల్గా ఎప్పుడు బయటపడతావు ఏమో. కానీ ప్రధానంగా అయితే ఈ లిక్కర్ కుంభకోణంలో ముడుపుల విషయంలోనే మూడు వేల ఐదు వందల కోట్లు, ఇవి కాకుండా ఈ రవాణా రూపంలో సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలంట. ఏముందిలే కేసుకి పదమూడు రూపాయలు అనేది ముప్పై నాలుగు రూపాయలు చేశారనుకుంటే అది రెండు వందల యాభై కోట్ల రూపాయలు అది. సో మరి ఆ రెండు వందల యాభై కోట్ల రూపాయలు కూడా మన్నెత్తి మీద పడిందిగా. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకొని ఎవరు పరిపాలన ఏం చేశారు, ఎవరు ఎంత దోచుకున్నారు అనేది మీకే వదిలేస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.